సుధీర్ లేకుండా నేను ప్రోగ్రాం చేయను అంటూ కంటతడి పెట్టిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెరలో ఏదైనా ప్రోగ్రాం జరిగింది అంటే ఖచ్చితంగా స్టార్ యాంకర్స్ ఉంటూనే ఉంటారు. అందులో ముఖ్యంగా రష్మి, సుధీర్, ప్రదీప్, శ్రీముఖి వీళ్ళు నలుగురు ఖచ్చితంగా బుల్లితెరలో యాంకరింగ్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి ప్రదీప్ సినిమాల బారిన పడి వెళ్ళిపోయారు. సినిమాలలో హీరోగా చేస్తూ ఉండడంతో తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు. అలాగే శ్రీముఖి కూడా వేరే ప్రోగ్రామ్స్లో చేస్తూ ఉండడంతో ఈ నేపథ్యంలో ఎక్కువగా మరి సుధీర్, రష్మిల యాంకరింగ్ చేస్తూ ఉన్నారు బుల్లితెరలో. ఈ నేపథ్యంలో బుల్లితెరలో జరిగే నిర్వహించే ప్రతి ప్రోగ్రాంలో కూడా వీరిద్దరే యాంకరింగ్ చేస్తూ ఉన్నారు. అయితే సుధీర్ కూడా అడపదడప సినిమాలు చేస్తూ మంచిగా రాణిస్తూ ఉన్నారు. అయితే ప్రోగ్రాంలో బుల్లితెరలో ప్రోగ్రామ్స్ చేస్తున్న టైంలో వీరిద్దరిని యాంకరింగ్గా పెట్టడంతో సుధీర్ మరి అటు షూటింగ్ వెళ్ళి వద్దాము అని అనుకున్నారట. కానీ టైం కుదరక అక్కడే ఆగిపోయారట. షూటింగ్ చేస్తూ ఉండడంతో మరి ఇద్దరూ కలిసి చేయవలసిన ప్రోగ్రాం రష్మి ఒక్కతే చేయడంతో రష్మి ఆ ప్రోగ్రాంలోనే నేను సుధీర్ లేకపోతే అస్సలు చేయను అంటూ కూడా కంటతడి పెట్టుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.